హ్మ్.
నందగారు ఏం కాయలండి ఇవి?
నాజేటి చెట్లు.
నాజేడు చెట్లు. దీనికి ఇంకో పేరు కూడా ఉంది కదా,
ఆ! నాగజెముడు, బ్రహ్మజెముడు అంటారు.
నాగజముడు, బ్రహ్మజముడు.
బ్రహ్మజెముడు.
చాలా కాయలు అయితే ఉన్నాయండి మొత్తానికి. కాయలు ఇవి మంచి టేస్ట్ ఉంటాయని నేను యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో చూడడమే కానీ ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇన్ని కాయలు ఉన్న చెట్టును అయితే ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. మీలో ఎవరైనా చూసినట్లయితే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. అలానే ఎలా ఉంటాయి, టేస్ట్ ఎలా ఉంటుంది అనేది కూడా చెప్పండి. ఎన్ని కాయలు కాసినాయి అండి. మీరు తిన్నారా నందా గారు?
ఆ! తిన్నామండి.
బాగుంటాయా?
ఆ! బావుంటాయి.
దీనికి ముళ్ళు ఉంటాయి అంటారు కదా, గుచ్చుకుంటాయి, ఇలా ఇలా తీసి తినాలి అని చెప్పి చూశాను.
చాలా జాగ్రత్తగా తినాలి.
చాలా జాగ్రత్తగా తినాలా? నేను నందాగారి ఊరైతే వచ్చానండి. ఇక్కడ ఒక చిన్న వర్క్ ఉంది, వీడియో వర్క్. ఇక్కడికి వస్తే ఈ కాయలు ఉంటాయి, చాలా బాగుంటాయి మేడం అని చెప్పి తీసుకొచ్చారు. సో నాతో పాటు మీరు కూడా చూస్తారు కదా అని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. తప్పకుండా చూసి మీలో ఎంతమంది తిన్నారు, ఎలా ఉంటాయి అని చెప్పి టేస్ట్ చేశారా లేదా అని చెప్పేసి కామెంట్లో అయితే చెప్పండి తప్పకుండా. ఫస్ట్ టైం ఎలా తినాలో కూడా తెలియదు నాకు, ఎలానో తింటున్నాను. చెప్పండి. టేస్ట్ అయితే బాగానే ఉంది, గుడ్ టేస్ట్, న్యాచురల్గా ఉంది ఫ్రూట్ కూడా. కానీ చాలా ఉన్నాయి కదండి ఫ్రూట్స్.
డ్రాగన్ ఫ్రూట్స్ జాతండి ఇది.
డ్రాగన్ ఫ్రూటు,
జాతి.
డ్రాగన్ ఫ్రూట్ జాతి, పెద్ద చెట్టు ఇది, చాలా పెద్ద చెట్టు, చాలా కాయలు కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
దాదాపు ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి, ఇటు ఒకసారి చూపించండి. మీలో ఎంతమంది తిన్నారు, ఎంతమందికి ఈ ఫ్రూట్స్ తెలుసు ఒకసారి కామెంట్ చేయండి అండి తప్పకుండా. అలానే వీడియో చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.